So ఒక ఫిల్మ్ స్టార్ట్ చేసేటప్పుడు, యాక్చువల్లీ ఒక ఫిల్మ్ చేసేటప్పుడు మనకి అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ పడుతుంది. ఆ వన్ ఇయర్ టైంలో టీంతో పాటు ఎంత క్లోజ్గా అయిపోతామంటే, నేను అమ్మ నాన్న మొహం చూసి ఒక అట్లీస్ట్ వన్ ఇయర్ అయిపోయింది. సో మన టీంతో ఎంత క్లోజ్గా ఉంటామంటే, మన టీంలో అందరూ మన అమ్మ నాన్న సిస్టర్ బ్రదర్ అందరూ అట్లనే ఒక ఫ్యామిలీ బిల్డ్ అయిపోతుంది. సో అట్లనే కుబేరా అనేది నాకు ఒక ఆపర్చునిటీ దొరికింది. శేఖర్ గారు, thank you so much. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ శేఖర్ గారు గారితోటి పనిచేయాలని చాలా ఇష్టం ఉండే. సార్ రియల్ రియల్ ఎమోషన్స్తో పాటు రియల్ లొకేషన్స్లో రియల్ I don't know, ఒక సార్ ఒక డిఫరెంట్ సినిమానే ఉంటుంది. సో అందులో నాకు ఒక ఛాన్స్ దొరికింది చాలా చాలా అంటే it's it's an honour. Thank you so much. So దాంట్లో I hope I done a good performance. ఇప్పుడు దాకా డబ్బింగ్లో చూసేటప్పుడు నాకు చాలా నచ్చింది, కానీ మీకు కూడా నచ్చుతుంది అని హోప్ చేస్తున్నా. హరా అండ్ ఏంట్రా ఏంట్రా చాలా గుర్తు పెట్టు, నేను మాట్లాడుతున్నా వెయిట్. అట్లనే హా? వామో, hi, I love you, I love you, thank you, thank you. అలానే um, చెప్పాలంటే డైరెక్షన్ టీమ్, సినిమాటోగ్రఫీ టీమ్, అందరం అందరం చాలా క్లోజ్గా పనిచేసాం, చాలా హార్డ్ వర్క్ చేసినాం. So thank you so much for the entire team, the writers team, the direction department, the music, the costume, the everything, production team, everyone, thank you so much. I love you. You guys have worked so hard. Thank you so much. All the best to all of us. ఏంద్రా రే మాట్లాడుతున్నాను రా, ఒక్క నిమిషం రా. డిఎస్పి గారు, ఎన్- మనము చాలా ఫిల్మ్స్ చేసినాం. So I'm really really grateful for this opportunity, and you are saying that my performance you have seen is good, so I can't wait to watch the film with the audience. So thank you so much for always delivering such magic. Thank you. <laughs> Selfie తర్వాత ఏ, నాగ్ సార్ తోటి నాగ్ సార్ తోటి సెకండ్ టైం నాకు ఆపర్చునిటీ దొరికింది. So thank you so much sir. మీరు ఎప్పుడైనా మిమ్మల్ని చూసేటప్పుడు I have this love for you which I cannot put in words, but there is something in me that you know I I just love you. You're just like so charming. You're just so beautiful of a human being. And I wish, I wish I get some of that. So thank you for being you. Dhanush sir, Dhanush సార్తో పాటు ఇది ఫస్ట్ టైం నా నేను ఫిల్మ్ చేసేది, కానీ it is not gonna be our last. మన కెమిస్ట్రీ చూసి I think there's gonna be a lot of directors and producers who's going to appreciate it and get us films. So I can't wait to work with you again. You are a miracle yourself. So thank you for just existing. <laughs> ప్రొడ్యూసర్స్తో పాటు ఎంత హ్యాపీ చేసి రే జాగ్రత్త రా కూ ఓకే హ్యాపీ జాగ్రత్త. Okay, I love you, I love you, జాగ్రత్త. సో యా, ప్రొడ్యూసర్స్ ఇంత సపోర్ట్ చేసి ఇంత డబ్బులు పెట్టారు, um, దానికి I hope you're giving them back in thousands of crores. I hope you make a lot of money, sir. Thank you so much for giving me this opportunity. మీరందరూ thank you so much, మీరు వచ్చారు ఇక్కడ సపోర్ట్ చేయడానికి. వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి, కేర్ఫుల్గా వెళ్ళండి. మొన్న ఫ్లైట్ క్రాష్ అయింది, దాని తర్వాత నేను కొంచెం షేక్ అయిపోయినా, ఎందుకంటే అప్పుడు నాకు అర్థమైంది నేను రోజు ప్రతిరోజు ఫ్లైట్స్లో ఉంటా. సో నాకేంటంటే మనకు ఎన్ని రోజులు ఉన్నాయి, ఎంతవరకు లైఫ్ ఉంది అని నాకు అంటే అప్పుడు అర్థమైంది ఎవ్రీథింగ్ is so fragile అని. సో మీరు ప్లీజ్ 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 జాగ్రత్తగా ఉండండి అండ్ అందరూ హ్యాపీగా ఉండండి. Be nice to one another, be kind to one another, and just be happy. Okay? Okay. Class పీకలేను. అయిపోయింది.
Thank you so much Rashmika. ఇన్ని స్టేజ్లు ఎక్కిన తర్వాత కూడా మీకు స్టేజ్ అంటే భయం అంటే ఇది స్టేజే కాదు.
నాకు చాలా భయం అండి, స్టేజ్ అంటే నా వల్ల కాదు. నేను ఫిల్మ్స్ చేసి డాన్స్ డాన్స్ చేసి రిలీజ్ అయ్యే వరకు అన్ని పనులు చేయాలండి, కానీ ప్రమోషన్స్ మాత్రం నాకు చాలా భయం.
కానీ మీరు రావాలి, ఈ సినిమాకి వెయ్యి కోట్లు రావాలని మీరు చెప్పారు కాబట్టి అక్కడ రామ్మోహన్ రావు గారు, సునీల్ గారు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Thank you, thank you so much Rashmika.
Thank you, thank you అండి.
Wishing you super success once again.
ఇది మీతో పాటు.
Yes, thank you. Very hearty welcome to Abhishek Agarwal గారు అండ్ అలాగే జెమినీ కిరణ్ గారికి కూడా వెరీ హార్టీ welcome చెప్తూ ఉన్నాము. కిరణ్ గారు, very hearty welcome to you.